నియా జానీ గారి జీవితం నేటి తరానికి ఆదర్శం. సమాజ అభివృద్ధికి, దేశ పరిరక్షణకు కమ్యూనిస్టుల అవసరం మరింత ఉంది. నియా జానీ గారి పదిహేను వర్ధంతి సభలో సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్కే సబీర్ బాషా, భారత కమ్యూనిస్టు పార్టీ సీనియర్ నాయకులు, అశ్వారావుపేట ప్రాంత ఉద్యమ నిర్మాత భూస్వామ్య జాకీర్ గారి విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం, రైతాంగ పక్షాన పనిచేస్తున్నటువంటి అమరజీవి కామ్రేడ్ మియా జానీ గారి పదిహేను వర్ధంతిని అశ్వారావుపేట కేంద్రంలోని రింగ్ రోడ్లో ఉన్నటువంటి ఆయన స్మారక స్తూపం వద్ద సిపిఐ అశ్వారావుపేట నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది.
అశ్వారావుపేట నియోజకవర్గ కేంద్రంలో వారి వర్ధంతిని జరుపుకోవడం జరిగింది. మియాజాని గారు ఈ ప్రాంతంలో దశాబ్దాల కాలం పాటు పేద ప్రజలు, గిరిజనులు, రైతాంగం, కార్మిక వర్గం తరఫున అనేకమైనటువంటి పోరాటాలు చేసినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు. ఒక నిజాయితీగా, నిబద్ధతగా జనం పక్షాన పనిచేశాడు. ఇక్కడ భూస్వాములకు వ్యతిరేకంగా అన్యాయం జరుగుతున్న దానికి అన్యాయానికి వ్యతిరేకంగా న్యాయం పక్షాన నిలబడి పనిచేసిండు. ఆయన జీవితం మొత్తం కూడా ప్రజల పక్షాన పనిచేసిన నాయకుడు. ఆయన వారసత్వంగా ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ అశ్వారావుపేట ప్రాంతంలో, ఈ నియోజకవర్గంలో ప్రజల యొక్క సమస్యల పరిష్కారంలో నిరంతరం పనిచేస్తా ఉంది. మియాజాని గారికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఘన నివాళులు అర్పిస్తూ ఇవాళ మేమందరం ప్రతీన పూనుతున్నది ఏంటంటే, మియాజాని గారు లాంటి అనేక మంది అమరులు ఈ జిల్లాలో నల్లమల గిరిప్రసాద్ గారు, రజబలి గారు, సరే ఈ ప్రాంతంలో మియాజాని గారితో పాటు సహచరులుగా పనిచేసిన చెన్నారెడ్డి గారు, అనేక మంది నాయకులు మరి కమ్యూనిస్ట్ పార్టీ కోసం పనిచే పనిచేసినటువంటి నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ ఈ జిల్లా యొక్క సమగ్ర అభివృద్ధి కోసం, ప్రజల యొక్క జీవన ప్రమాణాల మెరుగుదల కోసం, భూమి కోసం, భుక్తి కోసం పోరాడి ఈ జిల్లా అభివృద్ధిలో ఇవాళ కమ్యూనిస్టుల యొక్క అవసరం భారతదేశానికి మరింత ఇవాళ పెరిగింది. ఇది మేం చెప్తాం కాదు, ఈ నిజమైన దేశభక్తులందరూ అడుగుతా ఉన్నారు. ఇలా కమ్యూనిస్టుల యొక్క బలం తగ్గితే ఈ దేశం యొక్క సమగ్రత, సమైక్యత, ఈ దేశం యొక్క రాజ్యాంగం యొక్క సమగ్రత కూడా పోయేటటువంటి అవకాశం ఉన్నది. అందుకని ఈ దేశంలో ప్రజాస్వామ్యం మనగలగాలంటే, రాజ్యాంగం పరిరక్షించబడాలంటే, ఈ దేశం ఐక్యతగా ప్రజల ముందుకు పోవాలంటే ఎర్రజెండాల యొక్క అవసరం పెరిగింది, దాని బలం యొక్క అవసరం పెరిగింది. అందుకని మియాజాని గారి వర్ధంతి సందర్భంగా ఇవాళ మేము కానీ ప్రజలం కానీ అందరం ప్రతిన పూనేది కమ్యూనిస్టుల పార్టీలు మరింత ప్రజలు దీన్ని ఆదరించాలి.